అందరికీ నమస్తే. నాగన్నను కలవడానికి వచ్చిన విమలక్కతో పాటు అందరూ మిత్రులు, అట్లాగే నిర్మల. మరి విమలక్క కోసం అన్నను అడుగుతుంది ప్రేమగా, ఒకసారి వీరగాథల పాడదామా అన్న?
వీరగాథల పాడరా, విప్లవ వీర చరితల పాడరా, వీరగాథల పాడరా, విప్లవ వీర చరితల పాడరా,
వీరగాథల పాడరా.
తూర్పు కొండల మీద
అరుణకాంతుల జ్వాల,
ఆ తూర్పు కొండల మీద అరుణకాంతుల జ్వాల,
నక్సల్బరిలో
నా నవయుగ శివలీల, నక్సల్బరిలో నా నవయుగ శివలీల,
శ్రీకాకుళం గిరి సింహాల జయహేళ,
ఆ ఆ శ్రీకాకుళం గిరి
సింహాల జయహేళ, తీర గోదావరి
గిరిజన శరబాల, వీరగాథల పాడరా, విప్లవ
వీర చరితల పాడరా, వీరగాథల పాడరా.
ఆ రామ నరసయ్య
నీలం
భక్తుల జంపాల,
రామ నరసయ్య నీలం భక్తుల జంపాల,
చాగంటి భాస్కరుల
త్యాగి నిర్మల బాల, చాగంటి భాస్కరుల త్యాగి నిర్మల బాల,
గణపతుల దళపతుల
కైలాసనాదాన, ఆ ఆ
గణపతుల
గణపతుల కైలాసనాదాన అమరమూర్తుల దివ్య సమతాని నాదాన, మూర్తుల దివ్య సమతాని నాదాన, వీరగాథల పాడరా విప్లవ వీర చరితల పాడరా, వీరగాథల పాడరా,
అమరమూర్తుల వీరగా
గాథల పాడరా.
అరే,
మర్చిపోయినా.
చాలా అద్భుతమైన 3.5 దశాబ్దాల నుండి ఈ పాట ఎందరినో మరి విప్లవోద్యమాలకి నడిపించినటువంటి పాట. నా బాల్యంలో కూడా ఈ పాట వినే నేను ఈ విప్లవోద్యమంలో కానీ అభ్యుదయ భావాలు రావడానికి ఈ పాటే కారణం. మరి నాగన్న గొంతు అజరామం. మరి నాగన్న వారసత్వంలో మరి నిర్మలక్క కూడా అలాగే మరి గొప్ప కళాకారుని విమల గారు, అరుణోదయ రామారావు కూడా ఒకసారి గుర్తుకొస్తారు. అరుణోదయ సంస్థ అందించిన ఆణిముత్యాలు, మరి వీళ్ళ స్వరం మనకు ఒక వరం లాంటిదని తెలియజేస్తూ ధన్యవాదాలు నాగన్న, ధన్యవాదాలు అక్క. Thank.